నమస్తే, TV four Telugu news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఒక్క లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసిందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి తెలిపారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలో వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఒక లక్ష యాభై వేల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలను తెలిపారు. మండల వ్యాప్తంగా సుమారు ఐదు వేల మంది రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల రుణం నుంచి విముక్తి కలిగిందని, రాబో రోజుల్లో మరికొంతమంది రైతులకు సంబంధించిన రెండు లక్షల రుణమాఫీని చేసి పూర్తిగా రుణ విముక్తులను చేస్తామని వారు తెలిపారు. రైతుల సంక్షేమం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని వారు అన్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మన్ కార్యదర్శి తలారి మల్లేష్ యాదవ్, వైఎస్ ఎంపీ సుధాకర్ గౌడ్, జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి, అరెగూడెం మాజీ సర్పంచ్ బాల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
చీరలు పెట్టకు.
ఈరోజు వెల్దుర్తి గ్రామంలోనే కాదు, మరియు తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకు, రైతులకు, ముఖ్యంగా రైతులకు మెయిన్, ఎందుకంటే రుణ విముక్తి కావడం అనేది చాలా గొప్ప విషయం. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా మరి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎన్నికలలో భాగంగా ఆరు గ్యారంటీలలో ఇది ఒక ఇది ఒకటి కాబట్టి ఈ పథకాన్ని రుణ రైతులకు ఏకకాలంలో అమలు చేసినటువంటి గొప్ప వీరుడు, గొప్ప చరిత్ర గల గొప్ప చరిత్రలో కూడా నిలిచిపోయే వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇది సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఏ ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద మొత్తంలో రైతులకు రుణ విముక్తి చేయలేదు. చెప్పిన మాట ప్రకారం ఏకకాలంలో రుణం విముక్తి చేస్తా అని చెప్పిండు. మరి అదే ఒకటే నెల, ఒక నెల నెల పది రోజులల్లా గతం మొన్ననే యాభై వేల ఒక లక్ష వరకు చేసిండు. యాభై ఒక రూపాయి నుంచి యాభై వేల వరకు చేసిండు. మరి ఇప్పుడు ఈ లక్ష రూపాయల నుంచి మళ్ళా ఇప్పుడు లక్ష యాభై వేల వరకు కూడా చేసిండు. మరి అలాగే ఆగస్టు లోపలనే మరి ఆ ఉన్న రెండు లక్షల వరకు కూడా చేస్తా అని చెప్పిండు. ఇది చాలా రైతులకైతే హర్షించదగ్గ విషయం కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. కొంతమంది పేర్లు రాలేవని చెప్తుర్రు అక్కడక్కడ, కానీ వాళ్ళందరికీ కూడా ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఎవరికైతే ఉన్నాయో ఆ లోన్లన్నీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మాపైతే ఖచ్చితంగా ఎవరు కూడా ఆధైర్యపడొద్దు. మీరు అందరూ అగ్రికల్చర్
పార్టీ ఎన్నికల హామీలలో భాగంగా అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాలలో రుణ తీసుకున్నటువంటి రుణాలను పూర్తిగా మాఫీ చేస్తాం, ఏకకాలంలో మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం డిసెంబర్ తొమ్మిది కంటే ముందున్నటువంటి మాఫీలను అసలు వడ్డీతో సహా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు నెరవేరుస్తూ ఉన్నది. మొ- మొట్టమొదటిగా జీరో నుండి లక్ష రూపాయల వరకు మన మ- మండలంలో, ఉమ్మడి వెల్దుర్తి మండలంలో సుమారు ముప్పై ఐదు వందల మంది రైతులకు లబ్ధిదారులు తన రుణమాఫీ ద్వారా లబ్ధి పొందడం జరిగింది. అదేవిధంగా నిన్న మరి రెండో విడతలో కూడా జీరో ను- సున్నా నుండి లక్ష యాభై వరకు సుమారు పదిహేను వందల మంది రైతులు రుణమాఫీలో లబ్ధి పొందడం జరిగింది. సుమారు ఐదు వేల నూట డెబ్బై రెండు మంది సు- ఉమ్మడి వెల్దుర్తి మండలంలో రుణమాఫీ ద్వారా లబ్ధి చెంది పూర్తిగా ఏకకాలంలో బ్యాంకుల నుంచి మళ్ళీ రుణాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అదేవిధంగా రాబోయే ఇంకో వారం పదిహేను రోజులలో ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తామని ప్రకటించడం జరిగింది. దీనికి వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.